ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో కూరగాయలతో పూజించే shakambari ఉత్సవాల విశిష్టత ఏమిటి, shakambari ఉత్సవాలు ఎందుకు నిర్వహిస్తారు, కూరగాయలతో అమ్మవారిని ఆరాధించడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో నిర్వహించే shakambari ఉత్సవాలకు చాలా పెద్ద చరిత్రే ఉంది. ఆషాఢ మాసంలో అమ్మవారిని సృష్టిలో లభించే అన్ని రకాల కూరగాయల, పండ్లు, పూలతో అలంకరించి ఆరాధిస్తారు. ఇలా ఆరాధించడం వల్ల సర్వసుఖాలు సిద్ధిస్తాయని, చేపట్టిన అన్ని రంగాల్లో విజయాలు కలిగి కోరికలు నెరవేరుతాయని, అమ్మవారి కరుణా కటాక్షాలతో సర్వ శుభాలు కలుగుతాయి అనేది భక్తుల ప్రగాఢ విశ్వాసము. అమ్మవారంటే సాక్షాత్ అమ్మే. ఈ సృష్టిలోని జీవరాశులన్నిటికీ అమ్మ అయిన జగన్మాత అందరి ఆకలిని తీర్చడానికి shakambaridevi అవతారంలో ఉద్భవించింది. ఇందుకు సంబంధించిన పురాణ గాథ తెలుసుకుందాము. ఆషాఢ ఉత్సవాలు వేదకాలంలో దుర్గాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసి వేదాలని తనలో దాచుకున్నాడు. దానితో అందరూ వేదాలు, పూజలు, యజ్ఞాలు, యాగాలు, క్రతువులు అన్నీ మర్చిపోయారు. తత్ఫలితంగా దేవతలకు హవిష్యులంతగా శక్తిహీనులైపోయారు. నదీ నదాలు ఎండిపోయాయి. వర్షాలు లేక వృక్ష జాతి నశించింది. లోకమంతా ఆకలితో అలమటించసాగింది. ఋషులు, దేవతలు సర్వశక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవిని ప్రార్థించారు. అప్పుడు ఆ దేవి కరుణతో శతాక్షి అనేక కన్నులతో భూమి మీదకు వచ్చింది. బీటలు వారిన భూమిని, కరువు కాటకాలను, లోకంలో ఉన్న దుస్థితిని చూసి అమ్మవారు ఒక కన్నులోంచి నీరు రాగా ఆ నీరు ఏరులై, వాగులై, నదులన్నీ నిండి లోకమంతా ప్రవహించింది. అయితే భూములు సాగు చేసి పండించడానికి కొంచెం వ్యవధి పడుతుందని, ప్రజలు ఆకలి వెంటనే తీర్చడానికి అమ్మవారు అమితమైన దయతో shakambari అవతారం దాల్చి వివిధములైన కూరగాయలు, పండ్లతో సహా ఒక పెద్ద చెట్టులాగా దర్శనం ఇచ్చింది. ప్రజలందరూ ఆ కాయగూరలు, పండ్లు తిని ప్రాణాలు నిలుపుకున్నారు. ఎన్ని కోసుకున్నా ఇంకా తరగని సంపదతో వచ్చింది ఆ అమ్మవారు. ఆవిడ అపరిమితమైన కరుణా కటాక్షలకు ప్రతీకే ఈ shakambari అవతారము. పార్వతీదేవి దుర్గగా తన నుంచి ఉద్భవించిన కాళిక, భైరవి, శాంభవి, త్రిపుర మొదలైన ముప్పై రెండు శక్తులతో దుర్గామాసురుడితో, రాక్షస సైన్యాలతో తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసి చివరకు దుర్గామాసురుని సంహరించింది. అలనాటి ఈ సంఘటనకు ప్రతీకగా దేవీ ఆలయాలలో ఆషాఢ మాసంలో shakambari ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. దేవి భాగవతంతో పాటు మార్కండేయ పురాణంలోని చండీ సప్తశతిలో shakambaridevi గురించిన ప్రస్తావన ఉంది. నీటి చుక్క కూడా లేకుండా వందేళ్ల కాలం వరకు ఒక సమయంలో అనావృష్టి సంభవించగలదు. అప్పుడు ఈ భూలోకంలోని మునీశ్వరులు నన్ను స్తుతిస్తారు. వారి కోరిక మేరకు నేను అయోనిజనై అవతరిస్తాను. నా శత నయనాలతో చూస్తూ లోకాలను కాపాడుతాను. అప్పుడు ప్రజలందరూ నన్ను శతాక్షీదేవిగా కీర్తిస్తారు. ఆ తర్వాత నా దేహం నుండి శాకములు పుట్టించి మళ్ళీ వర్షాలు పడేంత వరకు జనుల ఆకలి తీర్చి ప్రాణాలను రక్షిస్తాను. అందువలనే నేను shakambarideviగా ప్రసిద్ధి పొందుతానని అమ్మవారు చెప్పినట్లుగా పురాణాల్లో ఉంది. దుర్గముడనే రాక్షసుడు సంహరించిన జగన్మాత దుర్గాదేవిగా కీర్తి పొందింది. shakambaridevi నీలవర్ణంలో సుందరంగా ఉన్న కమలాసనంపై కూర్చొని ఉంటుంది. తన పిడికిల నిండా వరి మొలకలను పట్టుకొని ఉంటుంది. మిగిలిన చేతులతో పుష్పాలు, ఫలాలు, చిగురుటాకులు, దుంపగడలు మొదలైన కూరగాయల సముదాయాన్ని ధరించి ఉంటుంది. ఈ శాఖల సముదాయం అంతులేని కోరికలను తీర్చే రసాలు కలిగి ఉంటాయి. జీవులకు కలిగే ఆకలి, దప్పిక, మృత్యువు, ముసలితనం, జ్వరం మొదలైనవి పోగొడతాయి. కాంతులను ప్రసరించే ధనస్సును ధరించే పరమేశ్వరిని శాకంభరి, శతాక్షి, దుర్గా అనే పేర్లతో కీర్తించబడుతుంది. ఈ దేవి శోకాలను దూరం చేసి దుష్టులను శిక్షించి శాంతిని కలగచేయడమే కాదు, పాపాలను పోగొడుతుంది. ఉమా, గౌరీ, సతి, చండీ, కాళిక, పార్వతి అనే పేర్లతో కూడా ఈ దేవి ప్రసిద్ధి పొందింది. ఈ shakambarideviని భక్తితో స్తోత్రం చేసేవారు, ధ్యానించేవారు, నమస్కరించేవారు, జపించేవారు, పూజించేవారు తరిగిపోని అన్నపాన అమృత ఫలాలను అతి శీఘ్రంగా పొందుతారు. ఆషాఢమాసంలో ఆలయానికి వెళ్ళే అవకాశం లేని భక్తులు కనీసం అమ్మవారి ముందు రకరకాల పండ్లు, కూరగాయల నుంచి వీలైతే వాటితో అమ్మవారిని అలంకరించి ముందుగా కొన్ని మనం స్వీకరించి ఆ తర్వాత వాటిని పేదలకు పంచిపెడితే చాలా మంచిది. అందుకు కూడా వీలు లేని వారు కనీసం shakambari ఉత్సవాలు జరిగే రోజుల్లో అమ్మవారిని తలుచుకొని పేదలకు పండ్లు, కూరగాయలు, కాయగూరలు దానం చేయడం ఫలదాయకం.